పెన్నులో ఇంకుండాలి, బుర్రలో లైన్ ఉండాలి, అంతే. అది ఎలా రాస్తుందో ఏమి రాస్తుందో తెలియనంతగా రాసేస్తున్నారు. ఏంటయ్యా అలా రాసావంటే, అబ్బే నేను కాదు సార్, పెన్ను రాసింది అని తప్పించుకునే కాలం ఇది. లేకపోతే ఎన్నికలు ముగిసినా, కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఇంకా జగన్పై అక్కసును వెళ్ళగక్కుతూనే ఉంది కూటమి మీడియా. పచ్చకామర్లు ఉన్నవాడికి లోకమంతా పచ్చగానే కనిపించినట్లు జగన్పై ఓ వర్గం మీడియా ఇంకా విష ప్రచారాన్ని కక్కుతూనే ఉంది. తాజాగా pulivendula లో జగన్పై ఆ పార్టీ కార్యకర్తలు దాడి చేశారంటూ పుంకాను పుంకానుగా వార్తలు ప్రసారం చేశారు. సొంత నియోజకవర్గంలోనే జగన్కు నిరసన సెగ తప్పలేదంటూ ఇళ్లు పీకి పందిరేశారు. అయితే అదంతా అవాస్తవమని, అందులో ఏమాత్రం నిజం లేదని తెలిసి బెల్లం కొట్టిన రాయిలా స్తబ్దుగా ఉండిపోయారు. 2019 ఎన్నికల్లో చంద్రబాబు ఓడిపోయినప్పుడు దాదాపు 3 నెలలు ఎవరినీ కలవలేదు. జగన్ అలా కాకుండా సామాన్య కార్యకర్త వరకు ప్రతి ఒక్కరిని ప్రేమగా దగ్గరకు తీసుకుంటున్నాడు. అదే పచ్చ మీడియాకు కంటగింపుగా మారింది. సరిగ్గా ఇదే సమయంలో pulivendula పర్యటనలో ఉన్న జగన్ను చూసేందుకు కార్యకర్తలు తండోపతండాలుగా తరలివచ్చారు. కార్యకర్తల తోపులాటకు ఓ కిటికీ అద్దం పగిలింది. అభిమానులు తోసుకుంటూ వచ్చారు. దీంతో జగన్పై దాడికి దిగారని ఇష్టమొచ్చినట్లు వార్తలు వండివార్చారు. ఇదేనా జర్నలిజం అని పొలిటికల్ పెద్దలే ఆ మీడియాని ప్రశ్నిస్తున్నారు. చివరికి ఘటనపై డీఎస్పీ స్పందిస్తూ అలాంటిది ఏమీ జరగలేదని వెల్లడించడంతో పచ్చ మీడియా ఇకఇకలు పకపకలు మానుకుంది. మీ స్వార్థం కోసం ప్రజల మనోభావాలతో ఆడుకుంటారా అంటూ ఫైర్ అవుతున్నారు. ఓడినా గెలిచినా రాజన్న బిడ్డ మా గుండెల్లో ఉంటారంటూ పచ్చ మీడియాను ఏకిపారేస్తున్నారు జనం.
Please subscribe Dot News.